అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని కనగానపల్లి ఎంపీపీ ఎన్నికల సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. వైసీపీకి మెజారిటీ ఉన్నప్పటికీ ఎంపీపీని టీడీపీ కైవసం చేసుకుంది. అయితే వైసీపీ నేతలను కనగానపల్లిలోకి అనుమతించని పోలీసులు మంత్రి పరిటాల సునీతను మాత్రం నేరుగా ఓటింగ్ జరిగిన కేంద్రాల్లోకి అనుమతించారు. అక్కడికి వెళ్లిన మహిళా మంత్రి పరిటాల సునీత నేరుగా అధికారుల ముందే వైసీపీ సభ్యులను బెదిరించినట్టు చెబుతున్నారు. ఇటీవల వైసీపీలో చేరిన మాజీ ఎంపీపీ సురేందర్, ఉపాధ్యక్షుడు వెంకటరామరెడ్డిలను పరిటాల సునీత అనుచరులు తొలుత బంధించారు. మరో వైసీపీ ఎంపీటీసీని ఓటింగ్ హాల్లోనే కొట్టారు. ఎంపీటీసీలను ఉద్దేశించి మాట్లాడిన మంత్రి పరిటాల సునీత, మీరు టీడీపీ అభ్యర్థికి ఓటు వేయకుంటే ప్రాణాలతో బయటకు వెళ్ళలేరు. ఇక్కడ మా పార్టీ అనుచరులు 5,000 మంది ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే బయటకు వెళ్ళగానే నరికి చంపుతారు అంటూ హెచ్చరించారు. ఎంపీటీసీలు చేతులు ఎత్తకుండానే వారు టీడీపీకి ఓటేసినట్లు అధికారుల చేత మంత్రి ప్రకటింపజేశారు. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన పరిటాల సునీత, పరిటాల కోటను కొల్లగొట్టడం jagan తరమే కాదు, మరెవరి తరము కాదని ప్రకటించారు. నిజానికి వైసీపీకి 7 ఎంపీటీసీలు ఉండగా టీడీపీకి 4 మాత్రమే ఉన్నారు. అయినా సరే పరిటాల సునీత నేరుగా ఓటింగ్ హాల్లో ఎంటర్ అయ్యి టీడీపీకే ఎంపీపీ పదవి దక్కేలా చేశారు. కొత్తగా ఎంపీపీ పదవి గీతానాయుడిని ఎంపిక చేశారు.